ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమతి ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనము త్రైత సిద్ధాంత భగవద్గీతలో పరిచయము తెలుసుకుంటూ ఉన్నాము. పోయిన వారము మనము పురాణాల గురించి తెలుసుకున్నాం. పద్దెనిమిది పురాణాలు ఉన్నాయని, ఇవి శాస్త్రములు ఆరు ఉంటే వీటికి మూడింతలుగా ఉన్నాయని, ఇంకా పురాణాలకు విలువ చేకూర్చడానికి కొందరు కుట్ర పన్ని శాస్త్రాలకు విలువ తగ్గించడానికి శాస్త్రాలు కాని వాటిని శాస్త్రాలుగా మానవ మనుషుల్లోనికి చొప్పించారు. అందులో ఆరిటి గురించి మనము చెప్పుకున్నాము. శిక్ష, వ్యాకరణము, ఛందము, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పమని. అందులో శిక్ష అనే శాస్త్రం గురించి చెప్పుకున్నప్పుడు అది ఎలా శాస్త్రం కాదో మనం తెలుసుకున్నాము. అందులో భరద్వాజుడు, నారదుడు, వ్యాసుడు అని ముగ్గురు మూడు రకాలుగా పలికినట్లు, ఒకరు పలికినట్లు ఒకరు పలకలేదు వేద మంత్రాలను అని మనము చెప్పుకున్నాము. ఆ విధంగా అన్నారు అని. అయితే శాస్త్రం అనేది ఎప్పటికీ కూడా మార్పు లేనిదై ఒకే పద్ధతిని కలిగి ఉండగా, ఇక్కడ మూడు పద్ధతులు కలిగి ఉన్నటువంటిది శిక్ష అనేది శాస్త్రము కాదు అని మనము చెప్పుకున్నాము. ఇక తర్వాత శాస్త్రాలు ఏమిటి, వాటి యొక్క వివరం గురించి తెలుసుకుందాము. ఈ శాస్త్రాలు పురాణాల కంటే ఎంతో ముందు పుట్టాయి. అవేంటి అంటే గణిత శాస్త్రం, జ్యోతిష శాస్త్రం, ఖగోళ శాస్త్రం, రసాయనిక శాస్త్రం, భౌతిక శాస్త్రం, యోగ శాస్త్రం. ఈ యోగ శాస్త్రాన్ని బ్రహ్మ విద్యా శాస్త్రం అని, భగవద్గీత అని కూడా మనము చెప్పుకుంటా ఉన్నాము. ఇవి తప్ప శాస్త్రాలుగా వీటిని కూడా మనము పిలవరాదు. అయితే కొందరికి ఇంకో ప్రశ్న ఏమొస్తుందంటే, ఈ ఆరు శాస్త్రాల కంటే కూడా చాలా ఎక్కువగా ప్రపంచంలో ప్రచారంలో ఉన్నది వాస్తుశాస్త్రము. ఇల్లు కట్టించుకునే వాళ్ళంతా కూడా వాస్తుశాస్త్రం ప్రకారంగా కట్టించుకుంటా ఉన్నారు. అది ఎందుకు ఇక్కడ చెప్పలేదు అని అడుగుతారు. అయితే ఈ ఆరు శాస్త్రాలు మనం చెప్పుకున్నామే, వీటి గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు. అయితే ఈ వాస్తుశాస్త్రజ్ఞుల గురించి కనుక చూస్తే వీధి వీధికి ఒక వాస్తుశాస్త్రజ్ఞుడు అన్నట్లుగా ఎక్కడ చూసినా కానీ వాళ్ళే ఉన్నారు. ఇల్లు కట్టుకోవడానికి ఇలా కట్టుకోవాలి, అలా కట్టుకోవాలని అవన్నీ కూడా చెప్తా ఉన్నారు వాళ్ళు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు కట్టుకోవాలని చెప్పడం చాలా విచిత్రమైన విషయమే. ఇంకా ఏమంటారంటే ఈ విధంగా మీరు కట్టుకోకపోతే మీకు కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి అని అంటున్నారు. నిజానికి ఇది యోగశాస్త్రమైనటువంటి బ్రహ్మ విద్యకే వ్యతిరేకమైనటువంటి మాట. మనిషికి ఏ ఇల్లు లభించాలనేది వాడు పుట్టినప్పుడే వాని ప్రారబ్ధ కర్మలో నిర్ణయించబడి ఉంటుంది. మధ్యలో ఎవరు కూడా మార్చలేరు. అది జ్యోతిష్యంలో స్పష్టంగా రాసి పెట్టబడి ఉంటుంది, ఎటువంటి ఇల్లు జీవితంలో దొరుకుతుంది అనేది మనిషికి. అంతేగాని ఈ ఇల్లు కట్టుకోవడానికి ప్రత్యేకమైన శాస్త్రం ఉంది, దాని ప్రభావము మనిషి మీద ఉంటుంది అని చెప్పడం అనేది శాస్త్రం కానే కాదు. శాస్త్రాలు ఆరే ఉంటాయి ఎప్పటికీ, పురాణాలు పద్దెనిమిదిగా ఉన్నాయి, అవి మారేవి కాదు. అయితే ఈ ఆరు శాస్త్రాల్లో శాస్త్రాలు ఒకదానికొకటి సంబంధపడి ఉంటాయి. గణిత శాస్త్రంతో జ్యోతిష్యము సంబంధపడి ఉంది, అందుచేత గణితం లేకుండా జ్యోతిష్యం లేదు. అట్లాగే జ్యోతిష శాస్త్రంతో ఖగోళ శాస్త్రం ముడిపడి ఉంది, ఖగోళ శాస్త్రంతో రసాయన శాస్త్రం, రసాయన శాస్త్రంతో భౌతిక శాస్త్రం, భౌతిక శాస్త్రంతో యోగ శాస్త్రము అనుసంధానమై ఉన్నాయి. ఇక్కడ భౌతిక శాస్త్రం అంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే శరీరానికి సంబంధించింది. ప్రతి మనిషి కూడా శరీరాన్ని ధరించి ఉన్నాడు కాబట్టి ఆ శరీరంలో ఎన్నో భాగాలు ఉన్నాయి, వాటితో జీవుడు నివాసం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ జీవుడు పరమాత్మలోనికి ఐక్యం కావాలంటే తప్పకుండా యోగశాస్త్రము తెలుసుకొని తీరాలి. మనిషి మనుగడకు గణితము, జ్యోతిష్యము, ఖగోళము, రసాయనికం, భౌతికము అనే ఈ ఐదు శాస్త్రాలు బాగా ప్రపంచంలో ఉపయోగపడతా ఉన్నాయి. ఆరో శాస్త్రము యోగ శాస్త్రంగా మనం చెప్పుకున్నాము. ఈ ఆరో శాస్త్రం మాత్రము మనిషికి ప్రపంచ సంబంధంగా కాకుండా పరమాత్మ సంబంధంగా ఉపయోగపడేటువంటిది.
మనిషి ప్రపంచంలో బతకడానికి ఐదు శాస్త్రాలు కావాల్సి వస్తే ఈ యోగ శాస్త్రము మనిషి పరమాత్మలోనికి ఐక్యం కావడానికి తప్పకుండా అవసరమైంది. అయితే ఈ యోగ శాస్త్రము ఎక్కడుంది, అది ఏంది అనేది కొందరికి ప్రశ్న రావచ్చు. అయితే దా అది అందరికీ అవసరమైందే, ఎందుకంటే ప్రతి జీవుడు మోక్షం పొందవలసిందే ఎప్పటికైనా కానీ. కాబట్టి దాని విలువ గురించి ముందు తెలుసుకోవడం చాలా అవసరము. దాని విలువ ఏంటో దా దాని విలువ గురించి మనం తెలుసుకుందాము. మనిషికి అత్యంత ముఖ్యమైనది యోగశాస్త్రము. యోగశాస్త్రంలో కర్మను రూపుమార్చే మార్ కర్మను రూపుమాపేటువంటి విధానం అంతా యోగశాస్త్రంలో తెలియజేశారు. కర్మ నిర్మూలన సూత్రాలు యోగశాస్త్రంలో ఉన్నాయి. వాటిని మనిషి చెప్పలేడు. కాబట్టి ఎవరు చెప్తారు అంటే పరమాత్మే భగవంతుని రూపంలో వచ్చి బోధించాడు. అయితే ఆయన బోధించినటువంటి యోగశాస్త్రము మూడు భాగాలుగా ఉంది, మూడు విధానాలు ఉన్నాయి అందులో. ఇతర దేశాల్లో భగవంతుడు ఒక ఒక విధానాన్ని ఎక్కువగా బోధించాడు. ఏ దేశంలో ఏ భాగము ఏ విధానము అవసరమో, ఏ విధానాన్ని ప్రజలు బాగా అర్థం చేసుకుంటారో దాన్నే ఎక్కువగా బోధించాడు. అయితే భారతదేశం విషయానికి వచ్చినప్పుడు మూడు విధానాలు మొత్తం అంతా కూడా చెప్పాడు. ఇక్కడ మూడు భాగాల్లో ఏ భాగాన్ని అనుసరించినా కానీ మనిషి మోక్షాన్ని పొందుతాడు. భారతదేశాన్ని హిందూ దేశం అని పిలిచేవాళ్ళు. హిందూ అంటే జ్ఞానం అని అర్థము. జ్ఞానంని బాగా అర్థం చేసుకునే స్తోమత భారతదేశంలో మనుషులకు ఉంది కనుకనే మూడు పద్ధతులు సంపూర్ణంగా దేవుడు తెలియజేశాడు. ఆ మూడు పద్ధతులు ఏంటివి అంటే జ్ఞానయోగము లేక బ్రహ్మయోగము, కర్మయోగము లేక రాజయోగము, భక్తి యోగము లేక విశ్వాసయోగము. మూడు యోగ భాగాలు మూర్తీభవించిన యోగ శాస్త్రం భారతదేశంలోనే పుట్టింది కాబట్టి మనమంతా కూడా అదృష్టవంతులము అని చెప్పుకోవాలి. మూడు మూడు యోగ భాగాల్లో స్వయంగా పరమాత్మ అంశైన భగవంతుని చేత చెప్పబడిన యోగ శాస్త్రమే భగవద్గీత గ్రంథము. స్వచ్ఛమైన యోగ శాస్త్రమైన భగవద్గీత గ్రంథములోనే మిగతా దేశాల్లో గల ఇతర మత గ్రంథాల్లో చెప్పబడిన సారాంశం కూడా ఇందులో ఉంది. కాబట్టి భగవద్గీతను ఏ మతస్థుడు కానీ ఏ దేశస్థుడు కానీ ఖండించలేడు.
వారి వారి మతాల్లోని సారాంశం భగవద్గీతలో ఒక భాగంగా ఉండటం భగవద్గీత యొక్క ప్రత్యేకత. ఎంతో గొప్ప యోగ శాస్త్రమైన భగవద్గీతను కూడా కొందరు రచయితలు చెప్పిన భావాల చేత దాని గొప్పతనానికి మనుగు ముసుగుపడే ప్రమాదం అని పొంచి ఉంది. కాబట్టి అది ఎందువలన అంటే గీతకు భాష్యము వ్రాసిన వాళ్లకు మూడు భాగములు భగవద్గీతలో తెలపబడ్డాయి అన్న విషయము తెలియలేదు, తెలియదు వాళ్ళకి. ఎందువలనంటే వాళ్ళకి పురాణాల మీద చాలా ఇష్టం కలిగి ఉండడం వల్ల భగవద్గీతకు భాష్యము రాసేటప్పుడు పురాణముల యొక్క భావాలు అందులో రాసి పెట్టడం వల్ల భగవద్గీత యొక్క విలువ భారతదేశంలో తెలియకుండా పోయింది. అందువలన ఇతర మతస్థులు కూడా భగవద్గీతను హేళనగా చిన్న చూపు చూడటము మొదలుపెట్టారు, అలా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా కొందరు హిందువులు కూడా భగవద్గీతను చిన్న చూపుగా చూస్తున్నారు. హిందూ మతానికి మూల గ్రంథంగా ఉన్న భగవద్గీతను తెలియని వాళ్ళు చాలామంది ఈ ఖురాను, బైబిల్ మొదలగు గ్రంథాలు కలిగి ఉన్నటువంటి ఇతర మతాల్లోకి పోతా ఉన్నారు. అన్ని మతాల సూత్రాలు భగవద్గీతలో భాగమై ఉంటే హిందూ మతాన్ని వదిలి ఇతర మతాల్లోకి పోవడానికి కారణము భగవద్గీత యొక్క సారాంశం వాళ్ళకి తెలియకపోవడమే, దాని విలువ ఎవరికి కూడా తెలియకపోవడమే అని మనం తెలుసుకోవాలి. ఎంతోమంది భగవద్గీతను అనేక భాషల్లో అనువదించి ఉండగా హిందూ మతంలో ఇప్పటి వరకు దాదాపు మూడు వందలకు పైగా స్వామీజీలు గీతకు భాష్యము రాశారు. గీతా బోధకులమని కంకణం కట్టుకుని ఉండు వాళ్ళు అనేకులుంటే ఈ మతాన్ని వదిలి పరమతాల్లోకి పోతున్నారు కదా, ఎందుకు పోతున్నారు అనే విషయం కూడా మనము ఆలోచించాలి. ఇప్పటికీ కూడా మనము పల్లె ప్రాంతాలను పరిశీలించి చూసినట్లయితే తొంభై శాతం మందికి గీత అంటే ఏందో కూడా తెలియదు. ఎందువల్ల ఇలా జరుగుతూ ఉంది అంటే గీతను సరి అయిన విధానంలో శాస్త్రబద్ధంగా చెప్పకపోవడం వల్లనే అలా జరుగుతుంది. శాస్త్రాన్ని శాస్త్రంగా చెప్పకుండా పురాణముగా చెప్తా ఉండడమే ప్రధానమైన కారణం. ఎన్నో పురాణ విషయాలను గీతలో చేర్చిపెట్టారు. ఇంకా చెప్పాలంటే ముక్తి కోసమే భగవద్గీత అని చెప్పకుండా భుక్తి జీవన శైలి కోసమని, తర్వాత పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం భగవద్గీత అని, శ్రీకృష్ణుడు చెప్పిన దాన్ని మన వ్యక్తిగత మన పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఎలా వాడుకోవాలని ఇలా ఇలా రకరకాలుగా పేర్లు పెట్టి చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా గీతకు పక్కనే గీతా మహత్యాన్ని తయారు చేసి పెట్టారు. దానివల్ల ఏమైందంటే యోగశాస్త్రమైనటువంటి గీత తన యొక్క విలువను కూడా కోల్పోయింది. భగవద్గీత ధర్మాలను తెలియజేసేటువంటిది, ధర్మయుక్తమైంది. అది కాస్త అధర్మయుక్తమై పోయి ఉంది. భగవంతుడు తెలియజేసినటువంటి స్వచ్ఛమైన శాస్త్రబద్ధమైన యోగశాస్త్రమైన భగవద్గీత ఇటువంటి సమయంలో చాలా అవసరము. ఏ మతస్థులు ఏ దేశస్థులు కూడా విమర్శించలేనటువంటిది. ఇది మా మతానికి సంబంధించిందేనని ఇతరులు కూడా చెప్పుకునేటట్లు అర్ధభావాలతో కూడుకున్నటువంటి భగవద్గీత మనకు చాలా అవసరం. హేతువాదులు కానీ నాస్తికవాదులు కానీ అడిగిన సంశయాలకు వాళ్ళ సంశయాలను తీర్చి వాళ్ళను కూడా ఆస్తికుల కంటే గొప్పగా దేవుని నమ్మేటట్లుగా చేసేటువంటి భగవద్గీత మనకు కావాలి. అట్లాంటి భగవద్గీతను గుర్తించాలంటే దాని గురించి పరిచయం కొంతైనా కానీ తెలియాలి. గీతను గురించి తెలియాలంటే గీతా పరిచయాన్ని ఎవరైనా కానీ ముందు చదవాలి. భగవద్గీత అంటే ఏంటో తెలియాలంటే తప్పనిసరిగా గీతా పరిచయం ముందు చదవాలి. ఆ తర్వాతనే భగవద్గీత అర్థం చేసుకోవడం సులభము అవుతుంది. అయితే ఇంతవరకు మనము శాస్త్రాలను పురాణాలను చాలా వివరంగా తెలుసుకున్నాం. అది స్వామివారు తెలియజేశారు మనకి. స్వామివారు శాస్త్రబద్ధంగా భగవద్గీతను రాసి మనకు అందించారు. అదే త్రైత సిద్ధాంత భగవద్గీత. భగవద్గీ ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత ఆధ్యాత్మిక శాస్త్రంలోనే ఒక పెద్ద మలుపు లాంటిది. ఎన్నో కల్పిత శ్లోకాలను ఇందులోంచి తీసివేశారు. పద్దెనిమిది అధ్యాయాలుగా ఉన్న భగవద్గీతను పదిహేడు అధ్యాయాలుగా అందించారు. యాభై శ్లోకాలకు త్రైత సిద్ధాంత భగవద్గీతలో భావాన్ని మార్చి మనకు అందించారు. ఇది ఒక విప్లవం లాంటిది. గీతలో అంతవరకు ఎంతోమంది పురాణ విషయాలను రాసిపెట్టి ఉన్న వాటన్నిటిని కూడా తొలగించి శాస్త్రమును శాస్త్రముగానే మనం అర్థం చేసుకునే విధంగా ఉండేటట్లుగా త్రైత సిద్ధాంత భగవద్గీతను స్వామివారు మనకు అందించారు. ఎవరికైనా కానీ ముందు గీతా పరిచయము చదివిన తర్వాతే భగవద్గీత అర్థమవుతుంది. గీతలో ఎప్పటి వరకు ఏమున్నదో ఏముండవలనో తెలియటకు గీత యొక్క పేరులో గల అర్థాన్ని మనము వివరించుకొని తెలుసుకోవాలి. అయితే ఆ గీతా పరిచయాన్ని ముందు మనము మొదలు పెట్టుకొని తెలుసుకుందాము. ఈ గీత అంటే ఏంటి అంటే గీతకు ఎన్నో అర్థాలు ఎంతోమంది చెప్పారు. మనం సులభంగా అర్థం చేసుకోవాలంటే గీత అంటే హద్దు. రామాయణంలోకి వెళ్ళి చూసినట్లయితే లక్ష్మణుడు ఒక గీతను గీసి ఈ గీత దాటొద్దు అని చెప్పి అడవిలోకి వెళ్ళిపోయాడు. అట్లాగే ఈ గీతలోనే ఉంటే గీ జీవిత్వాన్ని జీ మన యొక్క జీవత్వానికి అర్థం ఉంటుంది. గీత దాటే గీత దాటిపోతే మానవత్వానికి అర్థం లేదని భగవంతుడే భగవద్గీత అన్న పేరుతో గీతను మనకి చెప్పాడు. అదే భగవద్గీత. ఆనాడు లక్ష్మణుడు పుల్లతోటి భూమి మీద ఒక గీత గీసి, గీత లోపల ఉంటే నీకు రక్షణ ఉంటుంది, బయటకు వస్తే ప్రమాదం ఉంటుంది అని, గీత దాటవద్దు అని సీతకు చెప్పాడని మనం చరిత్రలో చదువుకున్నాం. అట్లాగే భగవంతునిగా పుట్టినటువంటి పరమాత్మ మాటలతో జీవత్వానికి హద్దు ఏర్పరిచి ఆయన చెప్పిన బోధ మాటలు ఉన్నాయి కదా, దానితోటి జీవత్వానికి ఒక హద్దును ఏర్పాటు చేసి పెట్టి ఈ హద్దు మీరితే మానవత్వానికి అర్థం ఉండదని, ఈ హద్దు లోపలే ఉంటే జీవత్వానికి అర్థం ఉంటుందని, గీత లోపల ఉండువానికి దైవత్వం ప్రాప్తిస్తుందని తెలు తెలుపు క్రమపద్ధతిగా గీసిన గీతే భగవద్గీత. అయితే గీత అంటే హద్దని, రేఖ అని, గీయబడిన గీత అని స్వామివారు మనకు తెలియజేస్తే కొందరు అర్థం చేసుకోలేనటువంటి ప్రబద్ధులు ఏమన్నారంటే, ఇది ఏ నిఘంటువులో ఉంది, మీకు ఎవరు చెప్పినారు, మాలాంటి విఘ్నులు నవ్విపోతారని ధ్యాస లేకుండా అలా చెప్పారే అని స్వామివారిని హేళన చేస్తూ ఉత్తరాలు కూడా రాసిన వాళ్ళు ఉండిరి. అట్లాంటి వాళ్ళకి జవాబు ఏంటంటే, అంతకుముందు చెప్పినటువంటి విషయాలు ఇందులో చెప్పలేదు. స్వామివారు ఎప్పుడు కూడా ఇతరులు చెప్పిన విషయాలు చెప్పలేదు, ప్రతిదీ కూడా కొత్త విషయంగానే తెలియజేశారు. కాబట్టి స్వామివారు రచించిన రచనల్లో ప్రతి పేరాలోనూ కొత్త విషయమే ఉంటుంది. Krishna భగవానుడు భగవద్గీతను తెలియజేశాడు, అది అంతకుముందు ఎవరు చెప్పలేదు. అలాగే యేసు ప్రభువు కూడా అంతకుముందు ఎవరు జీవితంలో చెప్పని మాటలనే చెప్పాడు.
కాబట్టి Krishna కానీ యేసు ప్రభు కానీ ఏ విధంగా అయితే ఇతరులను అనుసరించి చెప్పలేదో అట్లాగే స్వామివారు కూడా ఎవరిని అనుసరించి చెప్పలేదు. స్వామివారు రచించినటువంటి వ్రాతలన్నీ కూడా ప్రత్యేకత కలిగి ఉన్నాయి, అది మనం గ్రహించుకోవాలి. ఆ ప్రకారంగానే గీత అంటే ఏమిటో మనకి ప్రత్యేకంగా తెలియజేశారు. గీత అంటే గీయబడింది, ఎవరు గీచారు అని కనుక చూసుకున్నట్లయితే దేవుని చేత గీయబడినదే అని మనకి ఇక్కడ జవాబు తెలుస్తూ ఉంది. దేవుడు కనిపించేవాడు కాదు, ఆయన రూపనామ క్రియారహితుడు కదా. అంతేకాకుండా శరీరంలోని జీవుడు కూడా కనిపించడు. అయినా మన శరీరంలో కనిపించని మనము జీవులము శరీరానికి ఉన్న హస్తము ద్వారా గీతలు గీస్తూ ఉన్నాం కదా, అదైతే మనం చేస్తూనే ఉన్నాం. జీవులు మనం కనిపించము, కానీ హస్తం ద్వారానే మనము గీతలు గీస్తూ ఉన్నాం. అట్లాగే దేవుడు కనిపించడు, కానీ ప్రకృతి అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ప్రకృతి అనే శరీరం చేత గీత గీచాడు అని మనం ఎందుకు అనుకోవద్దు అని అన్నప్పుడు ఇంకో ప్రశ్న వస్తుంది. జీవుడు కనిపించలేదు, దేవుడు కూడా కనిపించలేదు, ఆయన కని ఆయనను కనిపించే శరీరంతో గీచిన గీత కనిపిస్తుంది కదా, అట్లాగే అట్లాగే కనిపించే ప్రకృతితో గీచిన గీత కనిపించాలి కదా, అలా ఎక్కడైనా కనిపించలేదే అనే ప్రశ్న వస్తుంది అంటున్నారు ఇక్కడ. ఇంకా తెలివైన వారికి మరొక విధంగా యోచన వచ్చి, Krishna కూడా మనలాంటి శరీరాన్ని శరీరం ఉన్న మనిషే, అతని శరీరం ద్వారా వచ్చిన గీత పుస్తక రూపంలో ఉన్నది. దేవుడు మనలాంటి మనిషి కాకుండా ప్రకృతి అను అతని శరీరం ద్వారా వచ్చిన గీత ఏ రూపంలోనూ కనిపించలేదే అని ప్రశ్నించవచ్చును అని అంటున్నారు. దానికి సంబంధించినటువంటి జవాబు అదంతా కూడా మనము వచ్చే వారం చెప్పుకుందాము. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాము, మంగళం పాడి ముగిద్దాము. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మృక్కెద అఖిల జీవసంగ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.